మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ డ్రైవ్ చేస్తూ ఉంటే వసు ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి, ఓయ్ కారెక్కినప్పటి నుంచి చూస్తున్నాను, ఏదో ఆలోచిస్తున్నావు, ఏం జరిగింది అని విరాజ్ అడుగుతుంటే వసు విరాజ్ వైపుకి తిరిగి సీట్లో చక్కగా పద్మాసనం వేసుకుని కూర్చోగానే వసు చేసిన పనికి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, రాక్షసి చిన్నపిల్ల చేష్టలు ఇంకా పోలేదు అని మనసులో ముద్దుగా తిట్టుకుంటాడు. వసు మాత్రం విరాజ్ వైపు చూస్తూ, కాదు విచ్చు, అసలు నేను ఎందుకు డల్గా ఉన్నానో నీకు ఒక్క మాట కూడా చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసింది నాకు అక్కడ ఉండటం ఇష్టం లేదు అని వసు అమాయకంగా అడుగుతుంటే విరాజ్ కారాపి వసు వైపు తిరిగి, ఎందుకంటే నువ్వు నా భార్యవి కాబట్టి, నీ ప్రతి ఆలోచన ఏ విధంగా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి, మార్నింగ్ ఆంటీ కార్యం గురించి మాట్లాడిన దగ్గర నుండి నువ్వు డల్గా ఉన్నావు, అప్పుడే అర్థమైంది నీకు అక్కడ ఉండటం ఇష్టం లేదని. ఎందుకంటే మనిద్దరికీ సంబంధించింది ప్రతిదీ నువ్వు మన ఇంట్లోనే జరగాలని అనుకుంటున్నావు అంతేనా అని విరాజ్ అంటుంటే వసు షాక్గా విరాజ్ వైపు చూస్తూ, ఇవన్నీ నీకు ఎలా తెలుసు అని అంటుంటే, నాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది, నువ్వేం ఆలోచిస్తున్నావో ప్రతిదీ నాకు తెలుసు. అసలు వంశీ మ్యారేజ్ లేకపోయి ఉండి ఉంటే పెళ్ళైన మార్నింగే నిన్ను మన ఇంటికి తీసుకుని వెళ్ళేవాడిని, అక్కడే మన వ్రతం కూడా చేసుకునే వాళ్ళము. అయినా ఎలాగో నువ్వు ప్రతిరోజు నా చేత వ్రతం చేయిస్తూనే ఉంటావులే అని విరాజ్ నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు నార్మల్గా ఉన్న వసు కోపంగా విరాజ్ వైపు చూస్తూ, అంటే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని విరాజ్ షోల్డర్పై చిన్నగా కొడుతుంటే, అమ్మో నీ పూజల గురించి నాకు తెలియదా, పూజా మందిరంలోకి వెళ్ళావంటే గంటకి కానీ తిరిగి రావు, ఇంక రేపటి నుండి నాకు కూడా ఆ తిప్పలు తప్పు అని విరాజ్ సాడ్ ఫేస్ పెట్టుకుని అంటుంటే, నిన్ను అని వసు విరాజ్ని కొడుతుంటే విరాజ్ వసు రెండు చేతులు పట్టుకుని ఒక్కసారిగా వసుని లాగి తన వడిలో కూర్చోబెట్టుకోగానే అప్పటి వరకు కొట్టిన వసు విరాజ్ చేసిన పనికి సైలెంట్ అయిపోతుంది. విరాజ్ వసు హెయిర్ని ముందుకు వేసి వసు షోల్డర్పై తన పెదవులని నిలిపి, మ్యారేజ్ అయిన దగ్గర నుండి చూస్తున్నాను, చాలా దూరంగా ఉన్నావు, ఇప్పుడు మనం వెళ్తుంది మన ఇంటికి, అక్కడ అబ్జెక్షన్ చెప్పేవాళ్ళు ఎవరూ లేరు అని వసు వీపుపై చిన్నగా తన పెదవులని అటు ఇటు కదిలిస్తుంటే వసు గుండె వేగం పెరుగుతూ ఉంటుంది. గట్టిగా తన చేతి పిడికిలి బిగించి విజ్జు వదులు అని చిన్నగా అంటుంటే అస్సలు కుదరదు, పెళ్ళైనా కూడా దూరంగానే ఉన్నావు కదా రాక్షసి ఇన్ని రోజులు, ఇప్పుడు కూడా దూరంగా ఉంటానన్నావనుకో అస్సలు ఊరుకోను అని విరాజ్ వసుతో మాట్లాడుతూ తన చేతిని నెమ్మదిగా వసు నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వసు పరవశంగా కళ్ళు మూసుకుంటుంది.
విరాజ్ వసు చుబుకం పట్టుకుని నెమ్మదిగా వసు ఫేస్ని తన వైపుకి తిప్పుకోగానే వసు పెదవులు చిన్నగా వణుకుతూ ఉంటాయి. చాలా డేస్ నుండి వసుకి దూరంగా ఉన్న విరాజ్ ఇంకా వసుకి ఒక్క క్షణం కూడా దూరంగా ఉండాలని అనిపించగా నెమ్మదిగా వసు పెదవులపై ముద్దు పెట్టుకోవాలని తన పెదవులని వసు పెదవుల దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా ముద్దు పెట్టుకోబోతుంటే ఇంతలో కారు గ్లాస్ కొట్టిన సౌండ్కి వెంటనే విరాజ్ వసు నార్మల్ అవుతారు. విరాస్ని డిస్టర్బ్ చేయగానే విరాజ్ కోపం అనేది పీక్స్లోకి వెళ్ళగానే వెంటనే పక్కకు తిరిగి చూస్తాడు. అయితే బయట వాళ్ళు కారులోకి కనిపిస్తారు కానీ లోపల ఏం జరుగుతుందో బయటికి కనిపించదు. బయట దేవ్ జాన్ ఉండటం చూసి విరాజ్ అనుమానంగా వాళ్ళిద్దరి వైపు చూస్తుంటే వసు విరాజ్ వడిలో నుండి లేవడానికి ప్రయత్నిస్తుంటే నువ్వెక్కడికి కదులుతున్నావు, ఇలాగే ఉండు అని అంటుంటే విజ్జు ఏం చేస్తున్నావు, బయట అన్నయ్య వాళ్ళున్నారు అని అంటుంటే అయితే ఏంటి అని విరాజ్ అనగానే అబ్బాసులు చెప్పింది కొంచెం కూడా వినడు ఈ టైగర్ అని వసు మనసులో అనుకుంటూ ప్లీజ్ అని ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని అడుగుతుంటే ఇంకా విరాజ్ వసుని వదలగానే తను తన సీట్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలో దేవ్ మళ్ళీ గ్లాస్ నాక్ చేస్తుంటే వీళ్ళొకళ్ళు నా ప్రాణానికి కనీసం నా భార్యని ముద్దు కూడా పెట్టుకోనివ్వడం లేదని చిరాకుగా అనుకుంటూ గ్లాస్ డోర్ కిందకి దించగానే దేవ్ జాన్ విరాజ్ వైపు చూస్తూ ఏమైంది రాజ్, ఏదైనా ప్రాబ్లమా అని అంటుంటే ఎందుక మీరు గ్లాస్ నాక్ చేస్తుంది అని కొంచెం కోపంగా అంటాడు విరాజ్. అవును, ఇందాకటి నుండి మీ కారు ఎందుకు ఆగిందో అర్థం కాలేదు, ఏదైనా ప్రాబ్లమేమో అడుగుదామని వచ్చాము అని అనగానే విరాజ్ ఒకసారి బస్సు వైపు చూసి కారు దిగి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఇద్దరి వైపు సీరియస్గా చూస్తుంటే ఇదేంట్రా వీడంత సీరియస్గా చూస్తున్నాడు మనిద్దరి వైపు అని దేవ్ చిన్నగా అంటుంటే ఏమో నాకేం తెలుసు, రాకూడని టైంలో కానీ వచ్చామేమో, నేను అప్పటికే చెప్తూనే ఉన్నాను మనం వెళ్ళిపోదాము అని, విన్నావా ఏం జరిగిందో తెలుసుకుందామని తీసుకుని వచ్చావు, అనుభవించు అని జాన్ చిన్నగా అంటూ ఉంటాడు. దేవ్ చిన్నగా రాజ్ అని పిలుస్తుంటే అసలు మీ ఇద్దరికి పెళ్ళయిందా అని అనగానే ఇద్దరు షాక్గా విరాజ్ వైపు చూస్తూ అదేంట్రా అంత మాట అన్నావు, మీ ఇంట్లో ఇద్దరు దయ్యాలు తిరుగుతున్నారు కదా, వాళ్ళని చూసి కూడా నీకు ఈ డౌట్ వచ్చిందా అని దేవ్ నవ్వుతూ అంటుంటే ఏంటి మా చెల్లెలు నీకు దయ్యాలా అని విరాజ్ కోపంగా అంటుంటే కాదా, సరే అదంతా పక్కన పెట్టు, ఇంతకీ నీకెందుకంత పెద్ద డౌట్ వచ్చింది అని అనగానే నిజంగా మీకు పెళ్లి జరిగితే ఇలా కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గరికి వచ్చి డిస్టర్బ్ చేయరు అని అనగానే జాన్ దేవ్ వైపు చూస్తూ నేను చెప్పానా వాడు వసుతో మాట్లాడుతున్నాడు అని విన్నావా అని చిరుకోపంగా అంటుంటే బాబోయ్ ఏదోలాగా ఈ రాజు నుండి తప్పించు, లేకపోతే ఈ రాజ్ కోపానికి నేను బలవాల్సి వస్తుంది అని దేవ్ భయంగా అంటుంటే జాన్ విరాజ్ వైపు చూస్తూ, అది కాదు రాజ్, అంటే ప్యాలెస్కి వెళ్తున్నాం కదా, ఒకవేళ ఏదైనా అవసరం కోసం ఆగారేమో అని వచ్చాం తప్ప వేరే ఉద్దేశం కాదు అని అనగానే విరాజ్ ఒకసారి ఇద్దరి వైపు చూసి కారెక్కగానే హమ్మ బ్రతికిపోయాం పద అని దేవ్ జాన్ చేతిని పట్టుకుని స్పీడుగా తమ కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. దేవ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే జాన్ దేవ్ పక్కనే కూర్చుంటాడు. వెనుక నుండి రక్ష నవ్య నవ్వుతూ అన్నయ్య నుండి అక్షింతలు పడ్డాయా అని అంటుంటే దేవ్ కోపంగా నవ్య వైపు చూస్తుంటే, అప్పటికి మేము చెప్తూనే ఉన్నాము, పెళ్ళైన వాళ్ళ మధ్యలోకి వెళ్ళి మరి వాళ్ళని డిస్టర్బ్ చేసి వచ్చారు, ఫస్ట్ టైం కాబట్టి అన్నయ్య వదిలేశాడు, కానీ ఇంకొకసారి ఇలాంటి పని చేశారంటే అని రక్ష నవ్వుతూ అంటుంటే, అంత సాహసం చేయం తల్లి, మీ అన్నయ్యని లైవ్లో చూసిన తర్వాత కూడా మేము అంత సాహసం చేసే ఓపిక లేదు, ఇంకా నా ముఖం చూస్తావేంటి, త్వరగా పోనీ అని జాన్ కోపంగా అంటుంటే ఇంకా భయంగా దేవ్ కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. విరాజ్ కారెక్కిన తర్వాత కళ్ళు మూసుకుని గట్టిగా డీప్ బ్రీత్ తీసుకుంటుంటే వసుకి ఏమీ అర్థం కాక, విజ్జు అన్నయ్య వాళ్ళు ఎందుకొచ్చారు, ఏదైనా అర్జెంటా అని అంటుంటే విరాజ్ మాత్రం మనసులో కోపంగా పనేముంది మీ అన్నయ్యలకి, మంచి టైంలో వచ్చి డిస్టర్బ్ చేశారు అని అనుకుంటూ నథింగ్ అని చెప్పి కారుని ఇంకా ప్యాలెస్ వైపుకి పోనిస్తాడు. విరాజ్ కారు అలాగే దేవ్, లతా గారు అందరూ కూడా ప్యాలెస్కి చేరుకుంటారు. జయా గారు విరాజ్ మరియు వసు వైపు చూస్తూ, విరాజ్ ఈ రోజు నుండి మీరుండేది ఇక్కడే కాబట్టి ఇక్కడే ఉండండి, హారతిచ్చాక లోపలికి వద్దురు కానీ అని చెప్పి జయా గారు అలాగే రక్ష, నవ్య ముగ్గురు లోపలికి వెళ్ళి హారతి తీసుకుని వచ్చి మళ్ళీ విరాజ్ వసుకి హారతిచ్చి బొట్టు పెట్టగానే విరాజ్ వసు చేతిని పట్టుకోగానే వసు కూడా ఎంతో ప్రేమతో విరాజ్ చేతిని పట్టుకుంటుంది. ఇంకిద్దరు కూడా కుడికాలు లోపలికి పెట్టి ఇంట్లోకి అడుగు పెడతారు. జయ గారు వసు వైపు చూస్తూ, ముందుగా పూజా మందిరంలోకి వెళ్ళి దీపారాధన చెయ్యి వసు, తర్వాత నువ్వే ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేసి మీ ఆయనకి పెట్టాలి అని జయ గారు నవ్వుతుంటే వసు విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు వైపు చూస్తూ పదాన్ని చెప్పి పూజా మందిరంలోకి తీసుకుని వెళ్తాడు. నీరస ఫ్లవర్స్ తీసుకుని రాగానే ఇద్దరు కూడా దేవుడికి ఫ్లవర్స్ పెట్టి వసు దీపారాధన చేస్తుంది. తర్వాత కిచెన్లోకి వెళ్తుంటే విరాజ్ వసు చేతిని పట్టుకుని జాగ్రత్త అని అనగానే వసుకి గుర్తుకొస్తుంది కిచెన్లో జరిగిన సంఘటన. అందుకే విరాజ్ వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తూ తన చీర కొంగు తీసుకుని ముందుకి దోపగానే విరాజ్ అప్పుడు వసు చేతిని వదులుతాడు. ఇంకా విరాజ్ వాళ్ళందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు.
వసు కిచెన్లో రక్ష వాళ్ళు హెల్ప్ చేస్తుంటే స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. రక్ష నవ్వుతూ వసు రేపు నైట్ నీకు అన్నయ్యకి ఫస్ట్ నైట్ అని అనగానే వంట చేస్తున్న వసు ఒక్కసారిగా బొమ్మలాగా కదలకుండా అలాగే ఉండిపోతుంది. నవ్య నవ్వుతూ ఇదేంటే ఫస్ట్ నైట్ అనగానే అలా బిగుసుకుని పోయింది అని నవ్వుతుంటే నీరజ ఇద్దరి వైపు చిరుకోపంగా చూస్తూ అరే మా ఫ్రెండ్ని ఏడిపించింది చాలు, ఇప్పటికే నిన్నటి నుంచి చాలా టెన్షన్గా ఉంది, మీ ఇద్దరు మళ్ళీ టెన్షన్ పెడుతున్నారని అంటుంటే అవునా వసు అని ఇద్దరు సరదాగా వసుని ఏడిపిస్తూ ఉంటారు. వదినా ప్లీజ్, మీరు ప్రతిసారి అలా అంటుంటే నాకు ఇంకా టెన్షన్గా అనిపిస్తుంది అని వసు కంగారుగా అంటుంటే అరే వసు నువ్వెందుకంతా టెన్షన్ పడుతున్నావు, అయినా ప్రతి అమ్మాయి లైఫ్లో ఇలాంటి మూమెంట్ తప్పకుండా వస్తుంది, నువ్వు నీ భర్తకి ఇంకా దగ్గరవుతున్నావని ఆలోచించాలి, కానీ నువ్వు ఇలా టెన్షన్ పడితే ఇంకా అన్నయ్య నీకు ఇష్టం లేకుండా నీ దగ్గరికి కూడా రాడు అని అనగానే వసు భయంగా రక్ష వైపు చూస్తుంది. నీకు తెలుసు కదా అన్నయ్యకి నువ్వంటే ప్రాణమని, మరి నువ్విలా భయపడుతున్నావని తను కానీ అబ్జర్వ్ చేస్తే తను నీకు ఇష్టం లేకుండా నీ దగ్గరికి రాడు, ముందు నువ్వు టెన్షన్ పడకు సరేనా అని అనగానే వసు ఆలోచనలో పడుతుంది. సరే అయితే పదండి, స్వీటు ప్రిపేర్ అయిపోయింది కదా, మీ ఆయనకి నువ్వే ప్రేమగా తినిపించాలి అని అనగానే వసు చిన్నగా సిగ్గుపడుతూ స్వీట్ని బౌల్స్లో వేసి బయటకు తీసుకుని వెళ్తుంది. విరాజ్ మాట్లాడుతుండగా తన చూపు ఆటోమేటిక్గా కిచెన్లో నుండి బయటకు వస్తున్న వసుపై పడుతుంది. వసుని అలా చూస్తున్న విరాజ్కి మాత్రం మనసంతా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. పెళ్లికల వసులో ఎప్పటికప్పుడు ఇంకా ఎక్కువ అవుతున్నట్టు అనిపిస్తుంటే తనలా కిచెన్లో నుండి బయటకు వస్తుంటే విరాజ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. వసు స్వీట్ తీసుకుని వచ్చి అందరికీ ఇస్తుంటే జయా గారు వసు చేతిలో ఉన్న ట్రే తీసుకుని వసు చేతిలో ఒక బౌల్ పెట్టి ముందు నువ్వు మీ ఆయనకి తినిపించు, మిగతా వారికి మేమిస్తాము అని చెప్పి జయా గారు మిగతా వారికి స్వీట్ బౌల్ ఇస్తూ ఉంటారు. రక్ష జయా గారు చేతిలోన ట్రే తీసి పక్కన పెట్టి ఆంటీ ఇక్కడ మనం ఒక బ్యూటిఫుల్ రొమాంటిక్ సీన్ చూడబోతున్నాము, తర్వాత తిందుము గాని ఇలా రండి అని చెప్పి అందరూ కూడా వసు విరాజ్ చుట్టూ చేరిపోతారు. విరాజ్ మాత్రం అందరి వైపు చిరుకోపంగా చూస్తూ ఇక్కడేమన్నా మూవీ షూటింగ్ జరుగుతుందా, అందరూ రౌండప్ చేశారు అని అంటుంటే అయ్యో అన్నయ్య మీ ఇద్దరి మధ్య జరిగే మంచి రొమాంటిక్ సీన్ని చూడాలని మేమనుకుంటుంటే మీరు మమ్మల్ని ఇలా అనడం ఏమీ బాగోలేదు అని అనగానే వసుకి మాత్రం అందరూ రౌండప్ చేసేసరికి టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ వాళ్ళు అలాగే అంటారు కానీ నువ్వు కానివ్వు అని అనగానే నీరజ వసు వైపు చూస్తూ కమాన్ వసు నువ్వు భయపడకు, అందరం మనవాళ్లే కదా, సార్కి తినిపించు అని నవ్వుతూ అంటుంటే వసు చుట్టూ చూస్తుంది.
జయా గారు, లతా గారు, శ్రీనివాస్ గారు, పార్వతి గారు, ధర్మేంద్ర, జాన్, దేవ్, విలియమ్స్, హుస్సేన్, రక్ష, నవ్య, ఫాతిమా, నీరజ అందరూ కూడా వసు, విరాజ్ కూర్చుని ఉంటే రౌండ్గా నుంచుని ఉంటారు. వాళ్ళందరినీ చూడగానే వసు చిన్నగా బ్లష్ అవుతూ బౌల్లోనున్న స్వీట్ని స్పూన్తో తీసి విరాజ్ నోటి దగ్గర పెట్టగానే విరాజ్ వసు చేతిని పట్టుకోగానే వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ వసు పెట్టిన స్వీట్ని కొంచెం తిని అదే స్పూన్ని రివర్స్లో వసు నోటి దగ్గర పెట్టగానే తమ చుట్టూ ఉన్న వారందరూ ఒక్కసారిగా గట్టిగా హో అని అరుస్తూ ఉంటారు. వాళ్ళందరూ చేసే సందడికి వసుకి విరాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. కానీ విరాజ్ అందరి వైపు చిరుకోపంగా చూస్తూ ఉంటాడు. వసు నెమ్మదిగా విరాజ్ పెట్టిన స్వీట్ని తినగానే విరాజ్ అందరి వైపు చూస్తూ ఒక్కసారిగా ముందుకు వంగి వసు బుగ్గపై ముద్దు పెట్టి దీనికోసమే కదా మీరు వెయిట్ చేస్తుంది అని అంటూ అక్కడి నుండి స్టెప్స్ మీదుగా పైకి వెళ్ళిపోగానే అందరూ షాక్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటారు. విరాజ్ తనని అందరి ముందు కిస్ చేయగానే వసు అలాగే బిగుసుకుని పోతుంది. Vasu Viraj beautiful journey start అయింది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.